కట్ట కాదు వ్యవస్థల్లా ఎవరనే
ఎనిమిది గంటలు అయితే లోపల పోతే తెల్లారి ఐదు గంటల దాకా ఆరు గంటల దాకా బయట రాను.
డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మా నియోజకవర్గం అంతా కూడా డిప్యూటీ సీఎం గారి ఫ్లెక్సీలతో పాటు ఆ ఫ్లెక్సీల్లో మా గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఫ్లెక్సీలు వేసుకొని అభిమానుల ఆనందాన్ని వ్యక్తపరిచే విధంగా ఎనభై నాలుగు పంచాయతీల్లో ఈ ఫ్లెక్సీలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంప్రదాయం ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ అభిమాన నాయకుడికి వివిధ సందర్భాల్లో ఫ్లెక్సీలు వేసుకొని వారి అభిమానాన్ని తెలుపుకోవడం అనేది రాజకీయాల్లో చాలా ఆనవాయితీ లాంటిది. ఈరోజు కొత్తగా దామేగుంట పంచాయతీ కొడవలూరు మండలంలో మనకి గిట్టని వారు ఒక పిరికి పంద సంప్రదాయాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఏందయ్యా పిరికి పంద సంప్రదాయం అంటే, గత నాలుగు రోజుల ముందు మా సోదరుడు ఎవరైతే నక్కల రవి గారు ఉన్నారో ఈయనకి తలమంచి పిఎసిఎస్ సొసైటీలో డైరెక్టర్గా ఎమ్మెల్యే గారు ఆయన నియమించడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని కూడా మేము ఇక్కడ ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేసాం. కూటమి నాయకులు అందరూ కలిసి, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరం కలుసుకొని ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఫ్లెక్స్ ఏర్పాటు చేసి నైట్ ఫ్లెక్స్ కడితే ఉదయం కల్లా ఫ్లెక్స్ మధ్యలో చినిగిపోయి ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అన్న ఫ్లెక్స్ చింపేశారన్న అంటే మేమేమన్నా ముందే ఈ నిన్న రాత్రి పన్నెండు ఒంటి గంట సమయంలో మేము ఇక్కడ డిప్యూటీ సీఎం గారికి ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరి ఫోటోలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకుల ఫోటోలు వేసుకొని మా ఆనందాన్ని మేము వ్యక్తపరచుకుంటా ఫ్లెక్స్ ఏర్పాటు చేసుకున్నాం.
ఎవరైతే దీన్ని ఓర్వలేక, కూటమి నాయకుల ఐక్యతను చూసి ఓర్వలేక పిరికి పందలు కొంతమంది ఈ ఫ్లెక్స్ని చించివేయడం జరిగింది. ఎవరైతే ఈ ఫ్లెక్స్లు చించేశారో ఆ ఎదవలకు తెలియదు ఏందయ్యా అంటే ఇదంతా కూడా సీసీటీవీ సరౌండింగ్స్లో ఉంది. ఈ సీసీటీవీ ఫుటేజ్ని మేము తీసుకున్నాం. ఎవరైతే ఈ ఫ్లెక్స్లు చించారో వాళ్ళు ఎవరో మాకు తెలుసు. ఆ ఫుటేజ్ మా దగ్గర ఉంది. ఇప్పుడే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారిని కలిసి వచ్చాం. వాళ్ళకు కూడా మా ఫుటేజ్ ఇస్తున్నాం.
నా పేరు గళ్ళా సుమను, మా దామేగుంట గ్రామం. నేను నీటి సంఘాల డైరెక్టర్ని. ఈ మధ్య మా ఊర్లో సొసైటీకి డైరెక్టర్గా ఎన్నికైతే రవి గారికి మేము ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా ఎమ్మెల్యే గారి ఫోటో అన్నీ వేసుకున్నాం. ఆ రోజు ఒక మూడు రోజుల ముందు అది ఎవరో చింపేశారు దాన్ని. సరేననుకొని ఆ తర్వాత ఇదేదో గాలికి ఏదన్నా జరిగి ఉంటుందిలే అనుకున్నాం. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలప్పుడు మన డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ మా ఎమ్మెల్యే గారి ఫోటో, ఎంపీ గారి ఫోటో అన్నీ వేసుకున్నాం. దాన్ని రాత్రి పన్నెండు గంటల దాకా సెట్ చేసిపోతే మూడు గంటలకే చింపేసున్నారు. ఇది ఖండించాల్సిన విషయం. ఇట్ట ఈ విధంగా ఎవరు చేసున్నా దాన్ని మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, సీసీ ఫుటేజ్ కూడా ఉంది మన దగ్గర. దాన్ని ఎవరైనా సరే ఒప్పుకుంటే బాగుంటుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.